నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో సోమవారం రాత్రి ముగిశాయి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ముగియటంతో అధికారులు, ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. స్వల్ప సంఘటనలు మినహా ఎక్కడా హింసాత్మక సంఘటనలు చోటు చేసుకోలేదు. పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరి ఓపిగ్గా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కొన్ని పోలింగ్ కేంద్రాల వద్ద రాత్రి ఎనిమిది గంటల వరకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బతుకు తెరువు కోసం పట్నం వెళ్లిన వారందరూ ఆలస్యంగా సొంత గ్రామాలకు చేరుకుని పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకున్నారు. మరికొందరు ఎల్లలు దాటొచ్చి స్వదేశంపై అభిమానం చూపించారు. సుదూర ప్రాంతాల్లో చదువుతున్న యువత, ఉద్యోగులు తరలివచ్చారు. జిల్లా పరిధిలోని ఆరు నియోజకవర్గాలలో ఎనభై ఒక్క శాతం పోలింగ్ నమోదైంది. ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని పోలింగ్ కేంద్రాల వద్ద షామియానాలు, నీటి క్యాన్లు ఏర్పాటు చేశారు. వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. ఉదయం ఏడు గంటలకే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరారు. జిల్లాలో మొత్తం వెయ్యిన్ని ఏడు వందల పదకొండు పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. మధ్యాహ్నం మూడు గంటల నుండి ఓటర్ల సంఖ్య పెరగటంతో పోలింగ్ కేంద్రాల వద్ద పెద్ద సంఖ్యలో బారులు తీరారు. నంద్యాల పార్లమెంటు పరిధిలోని నియోజకవర్గాలలో పోలింగ్ సమయంలో భారీగా ఓట్లు పోలయ్యాయి. ఆళ్లగడ్డలో ఎనభై మూడు పాయింట్ ఒకటి రెండు శాతం, శ్రీశైలంలో ఎనభై ఒకటి పాయింట్ ఏడు సున్నా శాతం, నందికొట్కూరులో ఎనభై ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది శాతం, నంద్యాలలో డెబ్బై ఐదు శాతం, బనగానపల్లెలో ఎనభై రెండు పాయింట్ రెండు ఏడు శాతం, డోన్లో ఎనభై రెండు పాయింట్ తొమ్మిది ఒకటి శాతం, జిల్లా వ్యాప్తంగా ఎనభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం ఓట్లు పోలయ్యాయి.
హాయ్ అండి, subscribe to Nandyal communication.